గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: రైతు రుణమాఫీతో కొత్త చరిత్ర. ఏడాదిలో ఇరవై ఒకటి వేల కోట్లతో ఇరవై ఐదు లక్షల మందికి లబ్ధి. దేశంలో సాగుకు ఉచిత విద్యుత్ పేటెంట్ల కాంగ్రెస్ ప్రభుత్వానిదే. పాలమూరు ప్రగతికి కేటీ కేసీఆర్ కుటుంబం మో మోకాలడ్డు. మహబూబ్నగర్ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి ఇరవై లక్షల ఎకరాలకు నీరిస్తా, ఐదేళ్లలో ఈ ప్రాంతానికి లక్ష కోట్లు తెస్తా. రైతు పండగ ముగింపు వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి. నిన్న రైతు పండగ ముగింపు సభల్లో ఇక్కడ పాల్గొని ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కేసీఆర్ పాలనలో పాలమూరు కేసీఆర్ పాలమూరులో ఇక్కడ అభివృద్ధికి ప్రగతికి పాలమూరు ప్రగతికి కేసీఆర్ మోకా కుటుంబం మోకాలు అడ్డని, ఈ విధంగా పాలమూరు అభివృద్ధికి కేసీఆర్ కుటుంబం అడ్డుపడుతుంది అన్నట్టుగా ఇక్కడ సభలో మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మహబూబ్ నగర్ జిల్లాకు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి ఇరవై లక్షల ఎకరాలకు నీరిస్తా అని ఇక్కడ ప్రసంగంలో మాట్లాడుతున్నట్టుగా చూడవచ్చు సమావేశంలో. పారిశ్రామిక వాడకు పదమూడు వందల ఎకరాలు ఉండొద్దా? కేసీఆర్కు వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు, కానీ కొడంగల్లో యువత ఉద్యో ఉద్యోగాలకు పదమూడు వందల ఎకరాల్లో పారిశ్రామిక వాడ ఉండకూడదా? ఇక్కడే పుట్టి ఇక్కడి మట్టిలోనే కలిసే వాడిని ఈ ప్రాంతంపై నాకంటే ఎక్కువ ప్రేమ ఎవరికి ఉండదు. ఇక్కడ పారిశ్రామిక వాడ తీసుకువచ్చి ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. విధంగా కేసీఆర్కు వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉండొచ్చు, కానీ కొడంగల్లో యువత ఉద్యోగాలు తీసుకురావడానికి పదమూడు వందల ఎకరాల్లో పారిశ్రామిక వాడ ఉండొద్దా అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ను ఫామ్ హౌస్ని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కొడంగల్లో నేను ఈ ప్రాంతం మనిషిని, ప్రాంతానికి చెందిన మనిషిని, నాకు ఈ ప్రాంతం మీద ఉండదా అభివృద్ధి చేసుకోవాలని అన్నాడు. ఎలాగైనా నేను అభివృద్ధి చేసి తీరుతా అన్నట్టుగా మాట్లాడుతున్నారు కొడంగల్ ప్రాంతాన్ని. అప్పు చేయకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు చేయకుండానే కోకాపేటలో భూములు అమ్ముకుండానే అమ్మకుండానే రైతులకు రుణమాఫీ చేసింది. మేం ఏడాదిలో యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. కోటి మంది మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణాలు కల్పించాం. యాభై లక్షల కుటుంబాలకు ఇరవై వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. కేసీఆర్ చేసిన ఏడు లక్షల కోట్ల అప్పులకు ఏడాదిలో అరవై వేల కోట్ల వడ్డీ కట్టాం సీఎం రేవంత్ రెడ్డి. విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు చేయకుండానే కోకాపేటలో భూములు అమ్మకుండానే రుణమాఫీ చేశాం. ఈ విధంగా అదేవిధంగా ఉద్యోగాలు యువతకు ఎనభై యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. కోటి మంది మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించిన బస్సుల్లో ఈ విధంగా ఏడాది సంవత్సరంలో వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చేపట్టారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు ఇప్పుడు ఏడాది ప్రభుత్వం పరిపాలన కాలంలోనే అరవై వేల కోట్ల వడ్డీ కట్టామని ఈ విధంగా బహిరంగ సభలో భాగంగా మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్రంలో రైతు సంక్షేమానికి ఏడాదిలో ఏడాది వ్యవధిలో యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇరవై ఒకటి వేల కోట్లతో ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించిందని తెలిపారు. వరి వరి వేస్తే ఉరి అని అప్పట్లో కేసీఆర్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ధాన్యం విక్రయించిన మూడు రోజుల్లో యా ఐదు వందల రూపాయల బోనస్ రైతుల ఖాతాల్లోకి క కన కనక వర్షంలా వస్తుంటే భారస నాయకుల గుండెల్లో పిడుగులు పడుతున్నాయన్నారు. కాళేశ్వరం నుంచి చుక్క నీరు ఎత్తిపోయకున్నప్పటికీ నాటి ప్రాజెక్టుల నీటితో రికార్డు స్థాయిలో యా ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల టన్నుల ధాన్యం పండిందన్నారు. ఎసైన్ ఎసైన్డ్ భూములు, కనీస మద్దతు ధర, దేశంలో రైతులకు ఉచిత విద్యుత్, రుణమాఫీ అందించడం కాంగ్రెస్ పేటెంట్ అన్నారు. మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్లో శనివారం రైతు పండుగ ముగింపు వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఈ విధంగా రై రాష్ట్రంలో రైతు సంక్షేమానికి ఏడాది వ్యవధిలో యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇరవై ఇరవై ఒకటి వేల కోట్లతో ఇరవై ఐదు లక్షల మందికి రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించిందని తెలిపారు. వరి వేస్తే ఉరి అని అప్పట్లో కేసీఆర్ హయాం కేసీఆర్ హయాం కేసీఆర్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ధాన్యం విక్రయించిన మూడు రోజుల్లో ఐదు వందల రూపాయల బోనస్ రైతుల ఖాతాల్లోకి కనక వర్షంలో వస్తుంటే భారస నాయకుల గుండెల్లో పిడుగులు పడుతున్నాయన్నారు. ఈ విధంగా గత ప్రభుత్వ రాష్ట్రంలో రైతు సంక్షేమానికి ఏడాది వ్యవధిలో యాభై నాలుగు వేల కోట్లు ఖర్చు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ విధంగా రుణమాఫీ చేసి తీరినాం. అదేవిధంగా వరి ఇంత ముందుకు కేసీఆర్ వరి వేస్తే ఉరి అనే కేసీఆర్ ఇప్పుడు మా ప్రభుత్వంలో వరి వేసిన వారికి ఈ విధంగా వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా అందిస్తున్నాం. ఇక్కడ వాళ్ళ అకౌంట్లో కనక వర్షంలో పై పైసలు పడుతుంటే ఈ విధంగా బీఆర్ఎస్ నాయకుల గుండెల్లో పరుగులు మొదలైనాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ముఖ్యంగా ఏడాది గడిచిన సందర్భంగా వివిధ రకాల ఎన్నో ప్రాజెక్టులు అభివృద్ధి చేసు తీసుకొచ్చినాం అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్ సభకు హాజరైన ప్రజలు కాంగ్రెస్ కార్యకర్తలకు అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పక్కన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మాది ప్రజల ప్రభుత్వం, రాష్ట్రం తెచ్చుకుంది రైతుల కళ్ళల్లో ఆనందం చూసేందుకే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఈ విధంగా మాది ప్రజల ప్రభుత్వం, రాష్ట్రం తెచ్చుకుంది రైతుల కళ్ళల్లో ఆనందం చూసేందుకే అని ఇక్కడ ఉప ముఖ్యమంత్రి భట్టి మార్క విక్రమార్క మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభలో భాగంగా ఈ విధంగా గత ప్రభుత్వంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట ఇక్కడ ధాన్యం వరి వేస్తే ఉరి అని అన్నాడు. ఆ విధంగా దా కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి చుక్క నీరు వాడకుండా కూడా మేము ఈ విధంగా రైతు పంట దా అధిక మొత్తంలో దిగుబడి చేసింది ఈసారి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్నట్టుగా చెప్పుకొచ్చి ఈ విధంగా దానికి వరి వేస్తే వరి అన్న కేసీఆర్ ఇప్పుడు మేము దానికి పంటకు బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం, వాళ్ళ రైతుల అకౌంట్లో పైసలు కూడా పడుతున్నాయి అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా రికార్డు నీటి రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల టన్నుల ధాన్యం పండిందన్నారు. ఎస్ఐండ్ భూములు, కనీస మద్దతు ధర, దేశంలో రైతులకు ఉచిత విద్యుత్, రుణమాఫీ అందించడం కాంగ్రెస్ పేటెంట్ అని అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్లో అమిస్తాన్పూర్ శనివారం రైతు పండుగ ముగింపు వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించడంగా చూడొచ్చు. గత పదేళ్లలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కదిలి వచ్చిన కర్షక లోకం, కిక్కిరిసిన స్టాళ్లు, ఆకట్టుకున్న ప్రదర్శనలు. ఈ విధంగా మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగకు బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అధిక మొత్తంలో వచ్చి పాల్గొన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సభ నిండిపోయిందన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు చూడొచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై నేడు ఛార్జ్షీట్, జిల్లా నియోజకవర్గ స్థాయిల్లో ప్రజల ముందుంచుతాం కిషన్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలులో విఫలమవుతుందని, గత భారత పాలన అడుగుజాడల్లోనే నడుస్తూ ప్రజల సమస్యలను పట్టించుకోవడం లేదని కేంద్ర మంత్రి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి విమర్శించారు. డిసెంబర్ ఒకటిన రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల ముందుకు ఛార్జ్షీట్ తీసుకొస్తామని ప్రకటించారు. శనివారం పార్టీ రాష్ట్ర శనివారం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో భాజపా సంఘటన పరువు కార్య కార్యశాల జరిగింది. ఇందులో కిషన్ రెడ్డి పాల్గొని శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. తెలంగాణ ప్రజలు ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణ పదేళ్లు కేసీఆర్ కుటుంబ పాలనలో నడిచింది. దాని నుంచి విముక్తి కోసం ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే అది బారస అడుగుజాడల్లోనే నడుస్తుంది. ఇటీవల ఎమ్మెల్యేలు, ఎంపీలతో ప్రధాని మోడీని కలిసినప్పుడు తెలంగాణలో భాజపాకు మంచి భవిష్యత్తు ఉందని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేయాలని సూచించారు. ఈ విధంగా కాంగ్రెస్ బీజేపీ కార్యాలయంలో నిన్న జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడి పాల్గొని మాట్లాడగా చూడొచ్చు. ఈ విధంగా కాంగ్రెస్పై కా ప్రభుత్వ వైఫల్యాలపై నేడు ఛార్జ్షీట్ జిల్లా నియోజకవర్గ స్థాయిలో ప్రజల ముందు ఉంచుతాం కిషన్ రెడ్డి. ఈ విధంగా కాంగ్రెస్ గడిచిన సంవత్సరం కాలం పాటు వాళ్ళ వాళ్ళు వైఫల్యాలను ఎండగడతామన్నట్టుగా చెప్పుకొస్తుంది ఇక్కడ బీజేపీ నేత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ కాంగ్రెస్పై వ్యతిరేకత మొదలైంది ప్రజల్లో అని ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పుకొచ్చారు. ఈ విధంగా మీరు ప్రజలతో మమేకమై పనిచేయాలి, ఈ విధంగా కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టాలన్నట్టుగా ప్రధాని మోడీ సూచించుకొచ్చారు. ఆ విధంగానే మేము రానున్న కాలంలో పనిచేస్తామన్నట్టుగా కిషన్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. అవి అవినీతి తిమింగలం, నీటిపారుదల శాఖ ఏఈఈ ఇల్లు, బంధువుల నివాసాల్లో అనిషా సోదాలు. నికేష్ కుమార్ అరెస్టు, పదిహేడు పాయింట్ డెబ్బై మూడు కోట్ల అక్రమాస్తుల గుర్తింపు, బహిరంగ మార్కెట్లో వాటి విలువ వంద కోట్లుంటుందని అంచనా. అతడు చేసింది ఏఈఈ ఉద్యోగమే, కానీ అక్రమాస్తులు మాత్రం కొండంత. ఉద్యోగంలో చేరి పదేళ్లలోపే అయినా అవినీతి సంపాదన రోజుకు లక్షలో లక్షల్లోనే. నీటిపారుదల శాఖలో ఏఈఈగా చేస్తూ గతంలోనే ఏసీబీకి చిక్కి సస్పెండ్ అయిన పేరూర్ నికేష్ కుమార్కు కళ్ళు చెదిరే రీతిలో అక్రమ సంపాదన ఉన్నట్లు దర్యాప్తు సంస్థ తాజాగా గుర్తించింది. దాదాపు ఇరవై ఏసీబీ బృందాలు శనివారం నిర్వహించిన సోదాల్లో నికేష్కు చెందిన అక్రమాస్తుల గుట్టు రట్టయింది. ఉదయమే ఏసీబీ అక్ర అధికారులు గండిపేట మండలం పీఠం పీరం చెరువు వెల్ పెబెల్ సిటీ గేటెడ్ కమ్యూనిటీలోని ఆయన ఇంటికి చేరుకున్నారు. ఆయన సమక్షంలోనే సోదాలు ప్రారంభించారు. మరికొన్ని బృందాలు మొయినాబాద్ మండలంలో మండలం తొల్కట్ట, సజ్జన్పల్లి, నక్కలపల్లి ఫామ్ హౌజులతో ఫామ్ హౌజులతో పాటు ఫామ్ హౌజులతో పాటు బంధువులు, సన్నిహితులకు సంబంధించిన పంతొమ్మిది ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించి అక్రమాస్తుల దస్త్రాలను స్వాధీనం చేసుకున్నారు. బఫర్ మింగిన గనుడు, అక్రమాలను సక్రమం చేయడంలో నికేష్ దిట్ట, ఎన్ఓసీలతో లూటి. కథనంలో పద్దెనిమిది పద్దెనిమిదవ పేజీలో పూర్తి వివరాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నికేష్ కుమార్ ఏఈగా నీటిపారుదల శాఖ ఏఈగా పనిచేసిండు. ఈయన ఇల్లు, బంధువుల నివాసాల్లో అనిషా సోదాలు. అవినీతి నిరోధక చట్టం శాఖ ఇక్కడ దర్యాప్తు సోదాలు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా గతంలోనే ఇతపై సస్పెండ్ అయి పేరు సస్పెండ్ అయ్యిండు, ఏసీబీకి చిక్కి ఇక్కడ సస్పెండ్ అయ్యిండు పేరు హేరూర్ నికేష్ కుమార్. ఇప్పుడు మళ్ళా డ్యూటీకి ఎక్కి ఇక కల్ కళ్ళు చెదిరే రీతిలో అక్రమ సంపాదన ఉన్నట్లు దర్యాప్తు సంస్థ తాజాగా గుర్తించింది. దాదాపు ఇరవై ఏసీబీ బృందాలు శనివారం నిర్వహించిన సోదాల్లో నికేష్కు చెందిన అక్రమాస్తుల గుట్టు రట్టయింది. ఈ విధంగా ఉదయమే ఏసీబీ అధికారులు గండిపేట మండలం పీరం చెరువు పెబేల్ సిటీ గేటెడ్ కమ్యూనిటీలోని ఆయన ఇంటికి చేరుకున్నారు. ఆయన సమక్షంలోనే సోదాలు ప్రారంభించారు. మరికొన్ని బృందాలు మొయినాబాద్ మండలంలో ఆయన నివాసాలు, అన్ని ఫామ్ హౌస్లు అన్ని ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ బంధువులు ఇళ్లలో కూడా సోదాలు జరిపినట్టుగా చూసుకోవచ్చు. కోట్లల్లో అక్రమాస్తులు కూడబెట్టినట్టుగా చూ చూసుకోవచ్చు. ఈ విధంగా బఫర్ జోన్లలో ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, చెరువులు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల భూములను ప్రైవేటు వ్యక్తుల పేరిట కట్టడ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు తయారు చేయడంలో ఈయన దిట్టగా అందులో ముందున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అక్రమాస్తులు కట్టబెట్టడంలో ఆ విధంగా సంపాదించుకున్న అక్రమంగా సంపాదించుకున్నాడు అన్నట్టుగా చేసుకో చూసుకోవచ్చు. ఈ విధంగా అవినీతిగా ఈయన సంపాదించుకున్న మొత్తాన్ని ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించి అంతా బయటికి తీస్తున్నట్టుగా చూడొచ్చు. టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశం నియామక ఉత్తర్వులు జారీ చేసిన గవర్నర్. టీజీపీఎస్సీ తదుపరి చైర్మన్గా సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం నియమితులయ్యారు. సంబంధిత దస్త్రంపై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సంతకం చేశారు. ప్రస్తుతం టీజీపీఎస్సీ చైర్మన్గా పనిచేస్తున్న విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డికి అరవై రెండేళ్ల వయసు నిండడంతో డిసెంబర్ రెండవ రెండున పదవీ విరమణ చేయనున్నారు. దీంతో తదుపరి చైర్మన్గా ప్రభుత్వం ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్న బుర్రా వెంకటేశం, ఈయన సీనియర్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఇతని టీ టీజీపీఎస్సీ చైర్మన్గా నియమిస్తూ ప్రభుత్వ గవర్నర్ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇప్పటివరకు ఉన్న డీజీపీ మహేందర్ రెడ్డి ఆయన వయసు పదవీ విరమణ వయసు మించడంతో లేదా పదవీ విరమణ చేసే అవకాశం ఉంది. డిసెంబర్ రెండున చేస్తుండడంతో ఆ పదవిలో ఇక్కడ టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశంని నియమిస్తూ గవర్నర్ ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూడొచ్చు. వణికిస్తున్న పెయింజల్, తమిళనాడులోని తమిళనాడులో తీరాన్ని తాకిన తుఫాన్, ఏపీలోను విస్తారంగా వానలు, నీట మునిగిన చెన్నై విమానాశ్రయం, పలు విమాన సర్వీసుల రద్దు. ఈ విధంగా వర్షాలు, తుఫాన్ వస్తుంది, వర్షాలు భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఆల్రెడీ తమిళనాడులో తీరాన్ని తాకిన తుఫాన్, ఏపీలోను విస్తారంగా వర్షాలు. ఇక్కడ తమిళనాడు చెన్నైలో చెన్నైలో విమానాశ్రయం కూడా బంద్ చేసినట్టుగా చూసుకోవచ్చు. కొన్ని విమానాల రద్దు కూడా, పలు విమాన సర్వీసుల రద్దు చేసినట్టుగా చూడొచ్చు. సెటిల్మెంట్ తేదీ వరకు పీఎఫ్పై వడ్డీ, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనం, పాత బకాయిలపై యజమానులకు జరిమానా రద్దు, ఈపీఎఫ్ఓ ట్రస్ట్ బోర్డు సిఫార్సు. సెటిల్మెంట్ తేదీ వరకు పీఎఫ్పై వడ్డీ, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనం, పాత బకాయిలపై యజమానులకు ఈ జరిమానా రద్దు. సెటిల్మెంట్ తేదీ వరకు పీఎఫ్పై వడ్డీ, ఈ విధంగా పీఎఫ్పై సెటిల్మెంట్ తేదీ వరకు వడ్డీ జమ చేస్తున్నట్టుగా చూడవచ్చు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ప్రయోజనం, పీఎఫ్పై సవరణలు జరిగినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాత బకాయిలపై ప్రయ యజమానులకు జరిమానా రద్దు, ఈపీఎఫ్ఓ ట్రస్ట్ బోర్డు సిఫార్సు చేసినట్టుగా చూడొచ్చు. ఈ చిత్రంలో కనిపిస్తున్న తల్లి కుమారుడు క్లాస్మేట్స్. ఉజ్వల భవిష్యత్తు కోసం కుమారుడిని డిప్లొమా కోర్సులో చేర్చిన తల్లి తాను ఎందుకు నేర్చుకోకూడదని ఆలోచించారు. ఇంకేముంది, ప్రవేశం తీసుకొని తనయుడితో కలిసి తరగతులకు హాజరవుతున్నారు. స్ఫూర్తిదాయకమైన ఈ ఉదంతానికి పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం గుండాపురం గ్రామం వేదిక అయింది. ముప్పై ఎనిమిది ఏళ్ల జక్కుల స్వర్ణలతకు ఇంటర్మీడియట్ చదివే సమయంలో పెళ్ళయింది. కూలి పని చేసే భర్త లక్ష్మణ్ ప్రోత్సాహంతో ఆమె దూర విద్యలో డిగ్రీ, పీజీ చదివారు. ఈ సంద ఈ దంపతులకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు రోషన్ను ఐఐటిలో ఏడాది కాలపరిమితి కలిగిన computer operator and programming assistant కోర్సులో చేర్చాలని నిర్ణయించారు. ఈ కోర్సు అభ్య అభ్యసించేందుకు వయోపరిమితి నలభై ఐదు సంవత్సరాల వరకు ఉండటంతో సెప్టెంబర్లో నిర్వహించిన స్పాట్ అడ్మిషన్లో కుమారుడితో కలిసి ఆమె సైతం ఐ ఐటీఐలో చేరారు. ఇద్దరూ కలిసి రోజు పదిహేను కిలోమీటర్ల దూరంలోని పెద్దపల్లి ఐటీఐలో తరగతులకు హాజరవుతున్నారు. తాను నేర్చుకోవడంతో పాటు కుమారుడిని ప్రోత్సహించేందుకు ఈ కోర్సులో చేరినట్టు స్వర్ణలత న్యూస్ టుడే న్యూస్ టుడేకు తెలిపారు. న్యూస్ టుడే పెద్దపల్లి. ఈ విధంగా తల్లి కుమారుడు ఒకటే క్లాస్మేట్స్. ఈ విధంగా ఐటీఐలో ఈమె చదువుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నలభై ఐదు సంవత్సరాల వయోపరిమితి ఉండడంతో ఈ కోర్సుకు తల్లి కుమారుడితో పాటు తల్లి కూడా ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఈ విధంగా తరగతులకు హాజరవుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక విధంగా ఇంటర్లోనే ఇంటర్మీడియట్లోనే చదువుతుండగా ఇక్కడ వివాహం చేసి తల్లిదండ్రులు, ఈ తర్వాత భర్త భర్త ప్రోత్సాహంతో పీజీ డిగ్రీ దూర విద్యలో చదివినట్టుగా చూసుకోవచ్చు, ఓపెన్ డిగ్రీ. అదేవిధంగా ఇక్కడ కుమారుడితో కలిసి కలిసి చదువుతున్నట్టుగా ఇక్కడ తరగతి గదిలో రోషన్, అతడి తల్లి స్వర్ణలత వృత్తాల్లో మనం చూడవచ్చు. ఇది సంగతి. జీడిపి జీ జిఎస్టీ ధరలు ద్రవ్యోల్బణం. మాకిరెడ్డి ఐదు పాయింట్ నాలుగు శాతంతో రెండేళ్ల కనిష్టానికి జీడిపి. నీ వీటి వృద్ధి రేటు బాగుంది మేడం. ఈ విధంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గురించి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఆర్థిక మంత్రి ఈ విధంగా మాకిరెడ్డి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పడిపోతున్నాయి అన్నట్టుగా ఐదు పాయింట్ నాలుగు శాతంతో రెండేళ్ల కనిష్టానికి జీడిపి జీడిపి తగ్గింది ఇక్కడ కనిష్టానికి. వీటి వృద్ధి రేటు బాగుంది మేడం అని ఇక్కడ ద్రవ ధర ధరలు ద్రవ్యోల్బణం గురించి చూపిస్తున్నట్టుగా చూడొచ్చు ఇక్కడ. చిగుళ్ళలో సమస్య ఉన్నట్లయితే Vicco trusted Ayurveda since nineteen fifty two భారతదేశం యొక్క గమ్ ఎక్స్పర్ట్ విక్కో వజ్రదంత్ విక్రమ్ వజ్రదంత్ యాడ్ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇది టూత్ పేస్ట్ అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఓకే ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.